గౌరవనీయులు కాళోజీ నారాయణ గారి జయంతి వేడుకలు మున్సిపల్ పరిధిలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి వారు స్వతంత్ర సమరయోధుల పోరాడి తెలంగాణ ఉద్యమంలో కూడా తొలిదశ మలిదశగా కూడా మన రాష్ట్రానికి ఒక ఆదర్శంగా నిలిచిన మహనీయులు. వారు జయంతి వేడుకలు మన ముఖ్యమంత్రి వర్యులు తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి ఇట్లాంటి మహనీయుల్ని గుర్తించి మరి ఒక వేడుక పండుగ రూపంగా చేయాలని కూడా ఆలోచించి చేయడం జరిగింది. అదే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే గౌరవంగా చేసుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే వారి యొక్క భాష అనేది మన తెలంగాణ వారి భాష తెలంగాణ భాష కూడా గుర్తించి అదే పూర్తి స్థాయిలో కూడా జరిపించడం జరుగుతుంది. మరి అంతేకాకుండా కూడా వారి గుర్తింపుగా ఒక కాలేజీ కూడా పెట్టడం జరిగింది. మరి ఇట్లాంటి మహనీయుల్ని మరి స్మరించుకునుడు మనకెంతో గొప్పతనము. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ మరొకసారి జయంతి శుభాకాంక్షలు.
ప్రజాకవి, తెలంగాణ ఉద్యమకారులు, అలాగే స్వాతంత్ర సమరయోధులు కాళోజీ నారాయణరావు గారి జయంతి పురస్కరించుకొని పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు వాళ్ళకి జన్మదిన 110 జన్మదినోత్సవం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా మన వైస్ చైర్పర్సన్ మధ్య శ్రీనివాస్ గారు, వార్డు కౌన్సిలర్స్ అందరూ, కోఆప్షన్ సభ్యులు, పత్రికా విలేకరులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పాత్ర పోషిస్తూ ఆయన ఈరోజు మనం చేసినటువంటి ఆయన స్మరించుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వము ఆయన స్మరించుకొని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
తెలంగాణ ప్రజాకవి అయిన, తెలంగాణ వైతాళికుడైన కాళోజీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మున్సిపల్లో ఈ జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయనే చావు పుట్టుక మాత్రమే ఆయనది కాకుండా ఆయన మొత్తం జీవితాన్ని తెలంగాణకు అంకితం చేసి ఇలా నిజాం పరిపాలనలో కూడా వాళ్ళని ఎదిరించి స్వాతంత్ర సమయంలో సమరయోధులుగా పోరాటం చేసి ఆ తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి ఇవాళ మనందరికీ ఆదర్శప్రాయుడైనాడు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు మరియు కమిషనర్ గారు, నా తోటి.